నీ బిడ్డలు కానీ, ఇంటివారు కానీ, కుటుంబీకులు కానీ, ఇరుగు పొరుగులు కానీ, సంఘ విశ్వాసులు కానీ ఎవరినైనా నువ్వు కూడా దేవుని మాటల్ని బట్టి బలపరిచి వాళ్ళని బయటికి తెచ్చేటట్టు మాట్లాడాలి. ఆల్రెడీ గుంటలో దిగుతున్నాడు నాలుగు బండలు వేసినట్టు మాట్లాడకూడదు. కొంతమంది మాట్లాడటం వస్తాయి, అందుకని చెబుతున్నాను నేను. ఆల్రెడీ మూడు భాగాలు మునిగిపోయి ఉంటాడు, వీళ్ళు పోయి ఇంక బయటికి ఎందుకు అక్కడే సావయ్యా అని బండలు వేస్తుంటారు. అలా మాటలు అట్లుంటాయి. ఆ మాటలు పట్టించుకోవద్దు. నీవు ఆ మాటలు మాట్లాడొద్దు. నీ మాట ఎలా ఉండాలంటే పీకల్లోతు దిగినోడు కూడా నీ మాటలను బట్టి పూర్తిగా ఒడ్డుకు రావాలి. నా యేసయ్య మాటలు అట్లాంటి మాటలు, నా యేసయ్య మాటలు అట్లాంటి మాటలు, అవి జీవపు ఊటలో. నీవు కూడా ఇతరులతో అలానే మాట్లాడు. నీ అనుభవాలు చెప్పు, నువ్వు తిన్న దెబ్బలు చెప్పు, నువ్వు పొందిన గాయాలు చెప్పు. ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను ఎలా బయటికి తెచ్చాడు, ఈరోజు దేవుడు నిన్ను ఎలా నిలబెట్టాడో నీ అనుభవాలు చెప్పి అవతల వాళ్ళని బలపరచు. నీ పిల్లల్ని కూడా ధైర్యపరచు. తల్లిదండ్రులారా మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామ్ రాసేటప్పుడు ఏముండదు, రిజల్ట్ వచ్చినప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుంది. కొంతమంది పిల్లలు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కనుక పిల్లలకి ముందే ధైర్యం చెప్పండి, వాళ్ళతో ఫ్రెండ్లీగా వ్యవహరించండి. పిల్లలకి ముందు ముందుగానే చెప్పుకోండి. లేకపోతే రేపు ముక్కు పచ్చలారనే పిల్లలు మీ కళ్ళ ముందు విగత జీవులుగా పడుంటే రొమ్ము కొట్టుకున్నారు రారు. పిల్లలతో ఫ్రెండ్లీగా మాట్లాడండి, పిల్లలకు ధైర్యం ఇవ్వండి. అయ్యే ఏం రిజల్ట్ వచ్చినా పర్వాలేదురా, ఏం ప్రాబ్లం లేదు, ఏమైతే అదైంది, నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు. ఫెయిల్ అయినా పర్వాలా, ఫస్ట్ క్లాస్ రాకపోయినా పర్వాలా. కొంతమంది అట్లా కాదు, పిల్లలకి లక్ష్యాలు పెడుతుంటారు, జాగ్రత్త ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అని. ఆ మొక్క నీతో అంటే అర్థమైంది ఎంత టార్చరో. ఈ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అనేసరికి భయం దెబ్బకు లేదు, ఆల్రెడీ ఉన్నాయి కూడా పోతాయి. నేను కానీ చిన్నప్పుడు పాట పాడినట్టు స్కూల్లో బాగా పాటలు పాడుతుంటే పాటల పోటీలో నా పేరు పెట్టారు. మనవాడు బాగా పాడతాడు, ప్రైజ్ తెస్తాడు మనకని. చెయ్యెత్తి జయకొట్టు తెలుగోడు అనే పాట నేర్పారు నాకు మాస్టర్ గారు. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా, అది పాట నాది. వాళ్ళేం బాగా ఆశలు పెట్టుకున్నారు, స్కూల్లో ఎక్కడ పాడమన్నా పాడుతున్నాను. వాళ్ళు ఫిక్స్ అయిపోయారు, ఇక గిఫ్ట్ మనకే రా బాబు, బహుమతి మనకే వచ్చిందని, ప్రైజ్. ఇక్కడంటే క్లాసు మాస్టర్లు పిల్లలు అందరూ అలవాటు కాబట్టి ఎగిరెగిరి పాడా. అరే ఆ పోటీ కేంద్రం దగ్గరికి పోయేసరికి మొత్తం మనుషులు, నేను ఎరగని మనుషులు ఎంతమంది కూర్చొని ఉన్నారు. నా కర్మగాలి ఫస్ట్ నాకే ఇచ్చారు మైకు. నిజమండి, నాకే ఇచ్చారు మైకు. ఆ జనాలు చూసి, ఆ జనాలను చూసి ఎక్కడెక్కడ అనేక స్కూళ్ళ నుంచి వచ్చారు టీచర్స్, వాళ్ళందరినీ చూసి ఫస్ట్ నా కర్మగాలి నాకే మైక్ వస్తే ఇక నా దడ స్టార్ట్ అయింది నిజంగా.
వచ్చింది తీవ్రంగా. మైకు పట్టుకుంటే మైకు ఆగట్ల, చేతిలో వణుకుడు వస్తుంది, ఒక రేంజ్లో వణుకుతుంది. ఇది వణుకుతుందని ఈ చేయి సపోర్ట్ చేసి రెండు చేతులు పెట్టి పట్టుకున్నా. పాట మర్చిపోయా. మాస్టర్ అంటున్నాడు పాడురా అంటున్నాడు. మాట రాట్లా, కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి, కింద పడతానేమనిపిస్తుంది, అంత బ్లర్గా ఉంది, బయర్లు గమ్ముతున్నాయి, చెవులు దిబ్బుళ్ళు పడ్డట్టున్నాయి, గుండె వేగం పెరిగిపోతుంది. ఆయన అడుగుతున్నాడు, పాడురా, రేయ్ పాడు, నువ్వే ఫస్ట్ పాడు అన్నాడు. ఏం పాట అన్నా. ఏం పాట ఏందిరా? చెయ్యెత్తి చేయకొట్టు. ఆహా ఓకే అన్ని పట్టుకుని చెయ్యెత్తి చదువుతున్న పాట పాడటం ఆపేశా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా అని మళ్ళీ ఆయనకి వెళ్ళి చూస్తున్నా. పాడరా నాయకి నాగమ్మ మల్లమాంబ పాడు. ఓకే, నాయకి నాగమ్మ మల్లమాంబ మల్ల పాడరా దరిద్రుడా. మగువ మాంచాలని తోడబుట్టిన, మగువ మాంచాలని తోడ, అడు చూడురా, అడు చూసి పాడరా, అడు చూసి పాడరా. బాలచంద్రుడు చూడ ఎవరోడోయ్, తాండ్ర పాపయ్య కూడా నీ ఓడోయ్. ఆయన చెప్పటం నేను చదవటం మంత్రాలు చదివినట్టు. ఒక పల్లవి ఒక చరణం, చరణం పూర్తి కాల, ఇంకా చాలు కూర్చో దరిద్రుడు కూర్చో అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రైజు సంగతి ఏమో కానీ పొయ్యే ప్రాణం వచ్చినట్టుంది కూర్చోమనంగానే. భయం జ్ఞాపక శక్తిని దెబ్బకొట్టిద్ది, భయం మన ఆలోచన శక్తిని దెబ్బకొట్టిద్ది. అది రానికూడదు, అదొక సాధన అంతే. దాన్ని అధిగమించాలి. పిల్లలకి చెప్పాలి, పిల్లలకి లక్ష్యాలు ఇచ్చి భయపెట్టి వాళ్ళకి చెమటలు పట్టేటట్టు చేయకూడదు. ఏమైతే అదైంది కానీ బిడ్డ, దేవుని కృపను బట్టి నా పిల్లలకి అంతే చెప్పా. నేను చేయకుండా చెప్పట్లా, వాళ్ళు సాక్ష్యం ఇస్తారు, అడగండి కావాలంటే. ఎప్పుడూ వాళ్ళని ఒత్తిడి చేయలే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు సన్నివేశం అలా ఉంది, సందర్భాలు అలా వచ్చినాయి కనుక పిల్లలను, కడుపును పుట్టిన పిల్లల్ని కావచ్చు, తోడబుట్టిన వాళ్ళని కావచ్చు, తోటి వాళ్ళని కావచ్చు, ఇరుగు పొరుగులు ఎవరినైనా సరే బలపరిచే మాటలు, ఆదరించే మాటలు, ఊరడించే మాటలు, ధైర్యపరిచే మాటలు, కృంగిన వారిని లేవనెత్తే మాటలే మన నోట ఉండాలి.